కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో రోడ్లకు ఇరువైపులా ఉన్న బడ్డీల తొలగింపు కార్యక్రమం ఇటీవల చేపట్టారు. ఈ నేపథ్యంలో ఫత్తులాబాద్ వంతెన ప్రాంతంలో గడచిన 15 ఏళ్లుగా తెలుగుదేశం కార్యకర్తల నిర్వహణలో నడుస్తున్న హెరిటేజ్ పాల డైరీని నగరపాలక సంస్థ అధికారులు తొలగించడం విశేషం. ఇదే రీతిలో నగరంలోని వైకాపా వారి ఆధ్వర్యంలో నడుస్తున్న బడ్డీలను కూడా తొలగించాలని నగర ప్రజలు కోరుతున్నారు. ఇక నగరపాలక సంస్థ అధికారులు ఏ దిశగా చర్యలు చేపడతారో చూడాల్సి ఉంది. సాక్షాత్తు మున్సిపల్ కార్యాలయం పక్కనే వైకాపా వారి ఆధ్వర్యంలో నడుస్తున్న బడ్డీలు ఉన్నాయి. వాటిని తొలగించే నాదురే లేడు.
గత 25 సంవత్సరాల నుంచి ఈ షాప్ ఉంది. గత ప్రభుత్వం మా టీడీపీ అధికారంలో లేనప్పుడు కూడా ఇది తీసింది లేదు. అధికార పక్షంలో వైసీపీ వారు ఉన్నప్పుడు కూడా ఏ రోజు దీని జోలు రాలేదు. మేము గత మా మేనమామ గారు 35 సంవత్సరాలుగా ఇదే టీడీపీలో పనిచేస్తున్నారు. నేను రవి గారికి అత్యంత ఆత్మీయుడు, దగ్గరగా ఉంటాను. నేను రవి గారి గత 15 సంవత్సరాలుగా రవి గారితో రేతిన్బోళ్ళు నేను తిరుగుతున్నాను. ఆయన అంటే మహా ఇది మాకు, ఆయనతోనే ఉంటున్నాము, ఆయనతోనే ఇక మీద కూడా ఆయనతోనే ఉంటాం. కానీ ఈ షాప్ అనేది కేవలం తీపిచ్చింది రాళ్ళకొట్టు రాము గారు. ఇప్పుడు ఈ షాపు తీపిస్తే మన కమిషనర్ గారు రావాలి, లేదా అసిస్టెంట్ కమిషనర్ గారు రావాలి, లేదా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు రావాలి. అంతేగాని రాళ్ళకొట్టు రాము ఒక కార్పొరేటర్ గారు తీపిచ్చమన్నారు అని ఇదిగోండి టౌన్ ప్లానర్ ఆఫీసర్ గారు డైరెక్ట్గా ఒప్పుకున్న వీడియో ఇది. కమిషనర్ గారు లేదా అసిస్టెంట్ కమిషనర్ గారు లేదా కలెక్టర్ గారు ఇవన్నీ ఎవరిది కాదండి. ఒక రాళ్ళకొట్టు రాము గారు అనే కార్పొరేటర్ ఆయన ఒక వ్యవస్థ అయ్యాడు. ఇవాళ మాకు కానీ ఇవాళ బందర్కి కానీ కొల్లు రవి గారు మినిస్టర్ గారు అండి, మాకు ఎమ్మెల్యే గారు కొల్లు రవి గారు, కొల్లు రవి గారు మినిస్టర్ గారు. ఈయన కాదు, ఈయన అలా అనుకుని ప్రవర్తిస్తున్నాడు. ఈయన విషయాన్ని రవి గారి దృష్టికి తీసుకెళ్తాం మేము ఖచ్చితంగా. మా యాదవులకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. అదండి, thank
అంతా మీకు సపోర్ట్ చేస్తాం, మేమంతా మీకు అండగా ఉన్నామని రెండు కృష్ణ గారు అనడం వల్ల ఆయన దృష్టిలో కూడా ఈ కేసు పెట్టాము. పెడితే ఆయన మంత్రి గారికి ఫోన్ చేశారు. ఆయనకి సకాలంలో మంత్రి గారు ఊళ్ళో లేకపోవడం వల్ల ఫోన్ దొరకలేదు. అలాగే పల్లపాటి సుబ్రహ్మణ్యం యాదవ్ ఆయనకు కూడా ఈ విషయం చెప్పాం. వారు కూడా ప్రయత్నం చేస్తే మన మంత్రి గారు అందుబాటులో దొరకలేదు. ఇది రేపు మంత్రి గారి దృష్టిలో పెట్టి మేము గత 35 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగా పనిచేస్తున్నాం, నాయకులుగా లేము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కార్యకర్తగా పనిచేసాం. కిందటిసారి కూడా కార్యకర్తగా పనిచేసినప్పుడు నాకు గొర్రెల సంఘం జిల్లా వైస్ చైర్మన్ పదవి ఇస్తే పేర్ని నాని గారు అడ్డం కొట్టి అది కూడా ఆపించాడు. నేను తెలుగుదేశానికి చేశానని, తెలుగుదేశం అటు వైఎస్ఆర్సీపీకి చేయలేదని తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు మమ్మల్ని మభ్యపెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ రోజును కూడా మేము తెలుగుదేశంలో పనిచేస్తున్న, తెలుగుదేశంలో ఆధిపత్యం వహిస్తున్నటువంటి వాళ్ళు ఈ రకంగా దుర్మార్గం దౌర్జన్యంగా చేస్తున్నారు. ఇది మేము మంత్రి గారి దృష్టిలో పెడతాం. ఇతని ఆగడాలు సాగనివ్వం. ఇతను ఎంత డబ్బులు తెప్పాడో, ఎంత చేశాడో ఈ వార్డు ప్రజలందరికీ తెలుసు. అవన్నీ కూడా రేపు మంత్రి గారు వచ్చినాక ఆయన సమక్షంలో ఈ వ్యవహారం అంతా పెడతాం. ఇది అంత తేలిగ్గా పోదు. ఇది ఊరు ఊరు దీని వ్యవహారం ఏంటో తేల్చే వరకు కూడా మేము నిద్రపోమని చెప్పి రాము గారు ఒక కార్పొరేటర్ అయి ఉండి ఆయన మీటింగ్ చేసి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి నీ వల్ల ఇబ్బంది వస్తుందని అతను చెప్పి మీటింగ్లో నువ్వు అలా కాదే ఎలా అని అతను నచ్చ చెప్పి తీయాల్సింది పోయి రౌడీయిజంగా మున్సిపల్ సిబ్బందిని ఉపయోగించుకుని ఇవన్నీ చేశారు. మేము దీన్ని మంత్రి గారు రాగానే దృష్టిలో పెట్టి దీని వ్యవహారం తెలుస్తాము. మా రెండు కృష్ణ యాదవ్, పల్లపాటి సుబ్రహ్మణ్యం వీళ్ళు కూడా నిలదీసి మా సంగతి ఏంటో తేల్చమని రేపు మీటింగ్లో వాళ్ళని కూడా రప్పించి వాళ్ళ వ్యవహారం కూడా మాట్లాడడం జరుగుతుంది.